హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel S N gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటుంది. పెరిగితే వేలల్లో పెరుగుతుంది, తగ్గితే మాత్రం వందల్లో తగ్గుతుంది. బంగారం మరియు బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటాను. ఇంకా అక్షయ తృతీయకి ఖచ్చితంగా లక్ష దాటనుంది అంటున్నారు నిపుణులు. ఏప్రిల్ ముప్పై ముప్పై ఒకటో ఉందండి. ప్ర ఖచ్చితంగా బంగారం రేటు భారీగా పెరుగుతుంది, లక్షకైతే పక్కా క్రాస్ అవుతుంది అంటున్నారు. మరి వేచి చూడాల్సిందే తప్పదు. ఫ్రెండ్స్, జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా ఇదే పెరుగుదల నమోదు చేసుకుంటుంది బంగారం మరియు వెండి ధరలు. ఫ్రెండ్స్, మరి ఈరోజు బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. ఎంత పెరిగాయో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క లైక్ షేర్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకుంటే తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ ప్రతిరోజు పొందొచ్చు. ఇక ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బుల్ మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి ఒకేసారి తొమ్మిది వందల తొంభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని ఎనభై ఎనిమిది వేల నూట యాభై రూపాయల వద్ద నమోదైంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి తొంభై తొమ్మిది వందల యాభై రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని తొంభై ఆరు వేల నూట యాభై నూట డెబ్బై రూపాయలుగా నమోదైంది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి ఏడు వందల ఎనభై రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని డెబ్బై రెండు వేల నూట ముప్పై రూపాయలుగా సేల్ అవుతుంది. ఇక వెండి ధర కూడా భారీగా పెరుగుదల నమోదు చేసుకుంది. ఈ రోజు రెండు వందల రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని ఒక లక్ష పదివేల రూపాయలకి సేల్ అవుతుంది ఒక కేజీ వెండి ధర. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.